ఈ ఆరుగురాలు దానం చేస్తున్నారట. అని అరవాలంటారా వాళ్ళు వాళ్ళ పదులు ఏ వాళ్ళవాలంటారా వాళ్ళు వాళ్ళ పాసు వెళ్ళేవాళ్ళ. ఏ మంగమ్మ బావలకే వాల సిగ్గంగా వాల. ఏ నీ మీద వాలయ్యవాల గొప్ప గొల్లె కన్నవాల. ఏ నీ మీద వాలయ్యవాలు జెండా గల్లవాలు. తానం చేసిన రాజులు అరిసె రాజులా ఏమయ్యా ఎత్తేరు నామాలు నాయన వీరట కొన్నాడు రా స్వాములు. ఎత్తేరు నామాలు ఎత్తేరు తలబాకు సూర్యుల పోలికలట్టండి.
కొడుకుని. అవును.
సూర్యుడు చంద్రుడు రాజుల కన్నా ఉప్పు చంపుండద్దండి కానీ ఈ పేరమ్మదేవ కొడుకులకు అసలు
ఈ ఆరుగురు ఒప్పో సొమ్మలేదండి.
ఉప్పు సొప్పు లేదండి, ఒకటే పోలికండి.
ఒకే నామం అంట, ఒకే తీరంట, ఒకే పోలికట. ఈ ఆరుగురు రాజులు తానం చేసిన రాజులు ఎవయ్యా అంబేనా పళ్ళన్నీ ఎదుగుతున్నారమ్మా.
అవును.
అందాన పళ్ళకి డబ్బులు వేసిరా. అందన పళ్ళన్నీ అందన పళ్ళకి అయితే వీళ్ళు భోజనం చేసి ఎన్నాళ్ళు అవుతుందబ్బాయి?
కూర్చున్నారు, డొక్కలేశారు. 6 మాసాల మధ్య అయిపోయిందండి.
అప్పుడు భోజనం చేయక భోజనం చేసిన తర్వాత మగతలో భక్తులో నిద్రొచ్చి నిలబడి రాజురా ఆయన నెత్తుతున్నారురా నాయన.
ఆ మగతొచ్చింది, బొట్టొచ్చింది. ఆహా. ఆ నిలబడి రాజులు నాయన నిద్రన్నారు నాయన.
ఏ ఆటాడి భర్తమరా నాయన ఎవరుతున్నారురా నాయన.
ఆదారి మార్గములో నాయన ఎవరున్నారు నాయన.
ఏమయ్యా మీ అమ్మ తమ్ముడు రా నాయన, మీ మేనమామయ్యరా నాయన.
నాయన మీ
మీ అమ్మ తమ్ముడు మీ మేనమామ మేనల్లని మేనమామని
మేనమామ మాకు తెలీదు, మాకు తెలీదు.
మాకు తెలీదు.
అలమ్మ దొరకడంటే ఏం చేస్తాడబ్బాయి?
ఓయ్ స్థానానికి వెళ్ళాడు.
సప్త సముద్రాలకి తలహార దానం చేసి మంత్రి వారిని ఎంత తీసుకుని మంత్ర పట్టిస్తూ ఎల్ల గుర్రం మీద వస్తూ వస్తూ ఉన్నారట.
ఓయ్ ఎంత వేసుకుని ఓహో అవును.
వచ్చినప్పటికీ ఆరుగురు రాజులు అలా నిలబడి నూతరుతున్నారట.
ఓహోయ్
అవును
ముద్రపోతున్న రాజులు ఆరుగురు నుంచి కళ్ళారా చూసారట.
అవును.
అవురా ఈ ఆరుగురు రాజులు చూడండి రా, ఎంత చక్కగా అందంగా ఉన్నారు ధర.
అవునవును.
వీళ్ళ కన్నా తల్లి గారు
ఓ
ఇంకా ఎంత అందంగా ఉంటుందో.
అవును.
ఈ ఆరుగురు రాజులతో మాట్లాడితే చేసే పాపములు పట్టే పాపములు మనసులో దగ్గరికి వెళ్ళి అంటున్నారంట, మీది ఊరు రబ్బాయి ఏ పల్లె మీద, మీ తల్లూరు తండ్రి తాబుట్టులెవరు?
వెళ్ళిపోతాయి, పారిపోతాయి. పాపం కలిగి ఏమంటున్నాడు? తల్లెవరో దండవరో తబడోరో.
బాబు రాజులారా, మీకు కన్నా తల్లి లేదా గరంబు లేదా,
అవునయ్యో
మిమ్మల్ని మారేడు తల్లైనా మరిసే కన్నదరా.
కన్నాదారి లేదు కారంబోలేదు మారేడి తల్లయ్య మరిసి కన్నదో.
బాబురి ముగ్గు ముగ్గమ్మ ముగ్గు
ఏండి ముగ్గు తేలేదు గురువు గారు.
ముగ్గు తీసుకురాలేదు.
ముగ్గు పసుపు కుంకుమ.
ముగ్గు పసుపు కుంకుమ కొబ్బరికాయలు మొత్తం బయటకు తెచ్చేయాలి. పడుకున్న వారిని పైకి లేపిండి, లోన ఉన్న వారందరూ బయటకు వచ్చేయమనండి. చూడండి, పడుకున్నవారు పైకి లేపేలా అందరూ బయటకు వచ్చేయాలి. బాబు మీ ఒంటి పల్లెడు తనం ఏమిటి?
ఏమండి బాబు, ఏమండి చూడటానికి మీరు చాలా పెద్దవాళ్ళే ఉన్నారు.
యావయ్యా
ముందు మీ జన్మనామా చెప్పారండి, వెనకాల మా జన్మనామాలు మేము చెప్తామండి.
ముందు నా జనాలు చెప్తే
మా వెనకాల మేము చెప్తామండి.
మీరు చెప్పేస్తారా బాబు?
అవునవును. ఓయ్
అయితే నేను నా జనం చెప్తే మీరు జనం చెప్తారా? కాపట్నం పోనాదే కాపురమా. నా తండ్రి గారి పేరు అలమ తాతయ్య.
తండ్రి గారి పేరు ఆలమతాతయ్యో.
నా తండ్రి గారి అలమ తాతయ్య. నా తండ్రి గారి పేరు వెంకయ్య నాయన. నా తల్లి గారి పేరు వెంకయ్యమ్మ దేవి. నా భార్య పేరు ఇండియాదేవి.
అవునవును. అవును.
నన్ను నా ఊరిలోని ద్వారకా రాజు అని పిలుస్తారబ్బాయి.
ఏమండి మీ జన్మనామాలు చాలా బాగున్నాయండి. మాది నీవే సనాభూమి దిగువ తిరుపతి కాపర స్థలం అండి.
అయితే మీది దివేసన్న భూమి బాబు.
దిగువ తిరుపతి కాపర స్థలం అండి. ఓయ్ మా తల్లిగారు పేరుందేవి గారండి.
అయ్యా, మీ తల్లి గారి పేరు, మీ తండ్రి గారి పేరు తండ్రిగా తిమ్మరాజా.
పేరుందేవి గారు. తిమ్మరాజు గారండి. అవునండి.
బాబు నేనెవరో మీకు తెలుసురా బాబు?
ఓ ఎవరండి?
మీ అమ్మ తమ్ముడిని మేమేనా బాబీని
ఓ
లేదయ్యా. బాబు మీ తల్లి పేరమ్మ క్షమంగా ఉండదురా. మీ తండ్రి దారుగుడు క్షమంగా ఉన్నాడు.
గారు అన్నాడు.
పెద్ద
తండ్రి దిమ్మన్నా అన్నాడు.
బాబు, మీ అమ్మగారు బాగుందా?
చాలా బాగున్నారండి.
మీ తండ్రి గారు బాగున్నారా?
చాలా బాగున్నారండి.
బాబు, అందరూ క్షేమంగా ఉన్నారా?
అవునవును.
నేను నీకు తెలియదు అసలని.
ఎవరండి?
బాబు, సయ్యానే మీ మేనమామ నాయన.
ఊరుకోండి ఊరుకోండి.
ఏరా?
మా అమ్మ కన్నగారు లేరు, మా బాబుకు బామ్మర్ది లేడు,
ఒకటి మూడు గీతలు వేయాలమ్మా.
మాకు అసలు మేకమామ లేడండి.
బాబు,
మా ఇంటికి మీరు రాలేదు, మీ ఇంటికి మేము రాలేదు.
బాబు, సొయ్యాని మీ మేనమామని ఎలాగవ్వనంటావా?
మేనమామ మేనమామ అంటున్నారు. అవునండి.
అయితే చెప్తున్నాను నేను అబ్బాయి.
చెప్పాలండి.
మా అక్కగారిని మీ తండ్రి గారికి ఇచ్చి కళ్యాణం చేశాము.
అవును.
కళ్యాణం నిమిత్తము మీ తండ్రి గారికి 18 లక్షలు కట్నం ఇస్తానన్నాను.
అవును.
ఆనాడు నా దగ్గర సగం డబ్బు ఉంది కాబట్టి మీ తండ్రి గారికి ఇచ్చాను. అప్పటి నుంచి సంపాదించలేక, పనిలోకి వెళ్ళలేక, పని చేయలేక డబ్బు సంపాదించలేకపోతున్నాను రా.
ఓహో. అవును. అవును. చేతులు కట్టేసుకున్నారు.
అందుచేత మీ తండ్రి గారు నాతో మాట్లాడతాం రావటం మానేశారు బాబు.
ఏమండి?
నాయన దొరబాబు, ఈ రోజులో డబ్బు ఉంటేనే ఇలువ ఉంటది, లేకపోతే ఇలువ లేదు నాయన.
ఏమండి? మరేనండి బాబు. ఏమండి?
బాబు,
మా అమ్మకేమో తమ్ముడు అంటున్నారు, మాకు మేనమామ అంటున్నారు. మేము ఇంతకీ కారణాలు ఏంటనుకున్నారు? ఎలా వచ్చింది?
ఏంటి నాయన?
మా ఆరుగురు తమ్ముడికి.